హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన రెసిపీ వచ్చి మామిడికాయ పచ్చడి అండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. బాండీలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, నేను 2 మామిడికాయలు తీసుకున్నానండి. ఒక 7-8 ఎండుమిరపకాయలు అయితే సరిపోతాయి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు తీసుకున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలండి సిమ్లో పెట్టుకొని. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఏంటంటే రోటి పచ్చడిలాగే ఉంటుందండి. అందరికీ రోళ్ళు అందుబాటులో ఉండవు కదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది పచ్చడి కూడా. సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలకి ఉప్పు పసుపు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిపోయినాయండి. ఎండుమిరపకాయలు కూడా పౌడర్ లాగా చేసుకోవాలి. చేసుకున్నాక ఈ ముక్కల్ని, మామిడికాయ ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం మెత్తగా కాకుండా కొంచెం బరకగా ముక్కలు ముక్కలుగా తిప్పుకుంటా మనం మిక్సీ పట్టుకోవటమేనండి. ఇదండి, ఈ విధంగా వేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా వేసుకోవాలండి. స్టవ్ మీద బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకొని, తాలింపు దినుసులు, కరివేపాకు కూడా వేయాలండి. కరివేపాకు వేసాక మనం మెత్తగా పెట్టుకున్నాం కదండి పచ్చడిని కూడా తిరగమాతలో వేసేసుకోవట్లేను. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకొని ఒక 5 మినిట్స్ కలపండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి రెడీ అండి.